JOB ASPIRANTS CHANNEL స్వాగతం. తాజా ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్స్, అప్లికేషన్ డీటెయిల్స్, అర్హతలు మరియు ముఖ్యమైన అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ వివరాలు. నోటిఫికేషన్ తేదీ ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. Department Andhra Pradesh Medical Education Department. రాజ్య ప్రభుత్వ మెడికల్ కాలేజీ మరియు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ శ్రీకాకుళంలో ఖాళీ పోస్టులను అవుట్ సోర్సింగ్ విధానంలో భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ విడుదలైంది. మొత్తం పోస్టులు: గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ శ్రీకాకుళం నాలుగు పోస్టులు, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ శ్రీకాకుళం ముప్పై ఏడు పోస్టులు. మొత్తం పోస్టులు నలభై ఒక్క పోస్టులు మరియు వేతనం. ఈసీజీ టెక్నీషియన్ మొత్తం పోస్టులు రెండు. వేతనం ఇరవై ఒక్క వేల ఐదు వందలు. అర్హతలు ఇంటర్మీడియట్ లేదా దానికి సమానమైన అర్హత. E C G technician diploma certificate. A P para medical బోర్డులో రిజిస్ట్రేషన్ తప్పనిసరి. డేటా ఎంట్రీ ఆపరేటర్ మొత్తం పోస్టులు ఒకటి. వేతనం పద్దెనిమిది వేల ఐదు వందలు. అర్హతలు ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి బ్యాచిలర్ డిగ్రీ, కంప్యూటర్ అప్లికేషన్స్లో పీజీ డిప్లొమా లేదా కంప్యూటర్ సబ్జెక్ట్తో డిగ్రీ. వయస్సు పరిమితి పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాలు. కార్పెంటర్ మొత్తం పోస్టులు ఒకటి. వేతనం పద్దెనిమిది వేల ఐదు వందలు. అర్హతలు సంబంధిత ట్రేడ్లో ఐటీఐ సర్టిఫికేట్ లేదా సమానమైన అర్హత. మేల్ నర్సింగ్ ఆర్డర్లీ మొత్తం పోస్టులు ఆరు. వేతనం పదిహేను వేలు. అర్హతలు ఎస్ఎస్సి లేదా సమానమైన అర్హత. మూడు సంవత్సరాల ప్రభుత్వ లేదా ప్రైవేట్ హాస్పిటల్ అనుభవం. ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ తప్పనిసరి. ఫీమేల్ నర్సింగ్ ఆర్డర్లీ మొత్తం పోస్టులు నాలుగు. వేతనం పదిహేను వేలు. అర్హతలు ఎస్ఎస్సి లేదా సమానమైన అర్హత. మూడు సంవత్సరాల ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్ అనుభవం. ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ తప్పనిసరి. నర్సింగ్ ఆర్డర్లీ మొత్తం పోస్టులు ఎనిమిది. వేతనం పదిహేను వేలు. అర్హతలు ఎస్ఎస్సి లేదా సమానమైన అర్హత. మూడు సంవత్సరాల హాస్పిటల్ అనుభవం. First aid certificate.
థియేటర్ అసిస్టెంట్ మొత్తం పోస్టులు మూడు. వేతనం పదిహేను వేలు. అర్హతలు ఎస్ఎస్సి లేదా సమానమైన అర్హత. కనీసం ఐదు సంవత్సరాల నర్సింగ్ ఆర్డర్లీ అనుభవం హాస్పిటల్లో ఉండాలి. ఆఫీస్ అటెండెంట్ మొత్తం పోస్టులు నాలుగు. వేతనం ఒకటి ఐదు వేలు. అర్హతలు ఎస్ఎస్సి లేదా సమానమైన అర్హత. డ్రెస్సర్ మొత్తం పోస్టులు ఒకటి. వేతనం పదిహేను వేలు. అర్హతలు ఎస్ఎస్సి లేదా సమానమైన అర్హత. మూడు సంవత్సరాల హాస్పిటల్ అనుభవం. First aid certificate. Breaking news. Andhra Pradesh రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అధికారికంగా ఐటీఐ అప్రెంటిస్ల నియామక నోటిఫికేషన్ను విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. స్ట్రెచర్ బియరర్ మొత్తం పోస్టులు ఒకటి. వేతనం పదిహేను వేలు. అర్హతలు ఎస్ఎస్సి లేదా సమానమైన అర్హత. డ్రైవర్ మొత్తం పోస్టులు ఐదు. వేతనం పద్దెనిమిది వేల ఐదు వందలు. అర్హతలు ఎస్ఎస్సి లేదా సమానమైన అర్హత. ప్రస్తుత చెల్లుబాటు అయ్యే ఎల్ఎంవి డ్రైవింగ్ లైసెన్స్. కనీసం మూడు సంవత్సరాల డ్రైవింగ్ అనుభవం. వాహన మెయింటెనెన్స్ మరియు చిన్న సమస్యలను పరిష్కరించగల నైపుణ్యం. వెహికల్ క్లీనర్ మొత్తం పోస్టులు ఒకటి. వేతనం పదిహేను వేలు. అర్హతలు ఎస్ఎస్సి లేదా సమానమైన అర్హత. అటెండర్ మొత్తం పోస్టులు ఒకటి. వేతనం పదిహేను వేలు. అర్హతలు ఎస్ఎస్సి లేదా సమానమైన అర్హత. బుక్ బియరర్ మొత్తం పోస్టులు ఒకటి. వేతనం పదిహేను వేలు. అర్హతలు ఎస్ఎస్సి లేదా సమానమైన అర్హత. ల్యాబ్ అటెండెంట్ మొత్తం పోస్టులు ఒకటి. వేతనం పద్దెనిమిది వేల ఐదు వందలు. అర్హతలు ఎస్ఎస్సి లేదా సమానమైన అర్హత. ల్యాబ్ అటెండెంట్ కోర్స్ లేదా intermediate lab vocational course. Assistant librarian మొత్తం పోస్టులు ఒకటి. వేతనం ఇరవై ఏడు వేల నలభై ఐదు. అర్హతలు లైబ్రరీ ఇన్ఫర్మేషన్ సైన్స్లో బ్యాచిలర్ లేదా మాస్టర్స్ డిగ్రీ. కనీసం యాభై శాతం మార్కులు. వయస్సు పరిమితి కనీస వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు.
గరిష్ట వయస్సు నలభై రెండు సంవత్సరాలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ ఐదు సంవత్సరాల సడలింపు. పీడబ్ల్యూడి పది సంవత్సరాల సడలింపు. ఎక్స్ సర్వీస్మెన్ మూడు సంవత్సరాలు మరియు సర్వీస్ కాలం. ఎలా అప్లై చేయాలి? అభ్యర్థులు అప్లికేషన్ ఫారంను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింకు నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. ఫారం ఫిల్ చేసి అవసరమైన సర్టిఫికేట్ల జిరాక్స్, డిమాండ్ డ్రాఫ్ట్ అటాచ్ చేయాలి. పూర్తి చేసిన అప్లికేషన్ను డిస్క్రిప్షన్లో ఇచ్చిన అడ్రస్ నందు ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం సాయంత్రం ఐదు గంటలు లోపు సమర్పించాలి. అభ్యర్థులు అప్లికేషన్ సమర్పించిన తర్వాత అక్నాలెడ్జ్మెంట్ రిసీప్ట్ తప్పనిసరిగా తీసుకోవాలి. సెలెక్షన్ ప్రాసెస్: డెబ్బై ఐదు శాతం మార్కులు క్వాలిఫికేషన్లో సాధించిన మార్కులకు, పది శాతం మార్కులు అనుభవం ఆధారంగా, పదిహేను శాతం మార్కులు కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ సర్వీస్ వెయిటేజ్. ఫీజు వివరాలు: O C, B C, E W S, ex servicemen three hundred, S C, S T, P W D ఒక వంద. పేమెంట్ విధానం నేషనలైజ్డ్ బ్యాంక్ డిమాండ్ డ్రాఫ్ట్. ముఖ్య సూచనలు: అప్లికేషన్లో స్పష్టమైన మరియు క్లియర్ డాక్యుమెంట్స్ మాత్రమే సమర్పించాలి. తప్పుడు సమాచారం అందించిన అభ్యర్థుల అప్లికేషన్ రద్దు అవుతుంది. ఎంపికైన అభ్యర్థులు హెడ్ క్వార్టర్స్లోనే పనిచేయాలి. ఇలాంటి తాజా ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ చేసి మరిన్ని అభ్యర్థులకు చేరవేయండి.